నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామానికి చెందిన సీనియర్ ఎస్సీ నాయకులు పెయ్యిల చిట్టిబాబును వైసిపి రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శిగా పార్టీ అధిష్టానం నియమించింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో చిట్టిబాబును దుశాలువాలతో ఘనంగా సన్మానించారు.
ఒకసారి అలా ఉండండి. కూర్చోండి అన్న, కూర్చోండి. ఇంకా
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మా అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు మేరకు నాకు వైఎస్ఆర్సిపి ఎస్సీసీఎల్ కార్యదర్శిగా ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పదవి రావడానికి ముఖ్య కారకులు మా ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారికి, అలాగే మరో వ్యక్తి పితాని బాలకృష్ణ గారికి, అలాగే నా మిత్రులు చిట్టిరాజు గారికి, అలాగే ఈ మా యొక్క గ్రామంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా, అలాగే మండలంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు కావచ్చు, ఎంపీపీ కావచ్చు, మొత్తం టోటల్గా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారు. వైఎస్ఆర్సీపీ ఎస్సీ కార్యదర్శిగా నా వంతుగా ఈరోజు ఎస్సీలు అంటే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటే ఎస్సీలు కాబట్టి ఎస్సీలందరినీ కూడా నా వంతుగా 100కి 80% అందరినీ కూడా కలుపుకుని వైఎస్ఆర్ పార్టీకి అంకిత భావంతో పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే వరకు అహర్నిశలు కృషి చేస్తాను. అలాగే అందరినీ కలుపుకుని గ్రామంలో అవ్వచ్చు, మండలంలో అవ్వచ్చు, జిల్లాలో అవ్వచ్చు, అందరినీ కూడా నాయకులందరినీ కూడా కలుపుకుని ఈ యొక్క పార్టీ పిలుపు మేరకు ఏ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కష్టపడి ఈ పార్టీ బలోపేతానికి కృషి చేసి విజయ సంకేతానికి రేపు వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసేలా నా వంతు కృషి చేస్తానని మా అందరి నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో నేను తెలుపుకుంటున్నాను.
గారు, చిట్రాజు గారు ఇలాంటి నాయకులందరూ కూడా మరి ఆయన సేవలు గుర్తించి ఆయనకి ఓ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శిగా మా గ్రామం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు పార్టీ బలోపేతానికి ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కూడా మరి చిట్టిబాబు గారు వెనకాల ఉండి తప్పకుండా కల్మషం లేని రాజకీయాలు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. తప్పకుండా పార్టీ బలోపేతానికి భేదాభిప్రాయాలు చూపించకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేయటానికి, అలాగే ఇక్కడ సతీష్ గారిని, విశ్వరూపు గారిని మనం నాయకులుగా, ఎమ్మెల్యేలుగా చూడడానికి నేను నా వంతు నా గ్రామం తరపు నుంచి కృషి చేస్తానని మనస్ఫూర్తిగా మరి చెప్తూ, మరి చిట్టిబాబు గారు రాబోయే రోజుల్లో ఇంకా ఈ మంచి సర్వీస్ అందించి మంచి పదవులకి, ఉన్నత పదవులకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.